గుప్పెడంత మనసు సీరియల్లో కన్నడ భామ జ్యోతిరాయ్ బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన సంగతి తెలిసిందే. ఆమెను జ్యోతిరాయ్ అనే బదులు జగతి మేడం అంటే ప్రేక్షకులు చాలా ఎక్కువగా కనెక్ట్ అవుతారు. అయితే ఇప్పుడు తెలుగు సీరియల్స్కి ఆమె దూరమైనప్పటికీ కూడా ఆవిడ చేసిన ఒక గొప్ప పని, ఆవిడ ఒక తెలుగు మనిషికి చేసిన ఒక గొప్ప సహాయం, నిజంగా ఆవిడ ఎంత గొప్ప మనిషో తెలుస్తుంది. నిజానికి సీరియల్లో చీరకట్టులో మంచిగా పెద్ద మనిషి తరహాలో హుందాగా కనిపించే బ్యూటీ సోషల్ మీడియాలో చాలా హాట్గా ఉంటారు. ఆ విషయం మనకు తెలిసిందే కదా. అయితే ఇక్కడ అక్షయ తృతీయ నాడు ఆవిడ ఒక తెలుగు వాడికి తన వంతు సహాయం చేసి గొప్ప మనసు చాటుకుంది. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా పాపులర్ అయిన ఈమె తను ఏం చేసిందంటే కిన్నెర మొగలయ్యకు ఆర్థిక సహాయం చేశారు. అయితే అక్షయ తృతీయ అంటే అందరూ బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారని, కానీ జ్యోతిరాయ్ మాత్రం 12 మెట్ల కిన్నెర కళాకారుడు దర్శనం కిన్నెర మొగలయ్యకు ఆర్థిక సహాయం చేశారు. తన టీంతో మొగలయ్యను కాంటాక్ట్ అయిన జ్యోతిరాయ్ తాజాగా 50,000 రూపాయలను అందజేశారు. అయితే అది చూసిన మొగలయ్య గారు చాలా అంటే చాలా చలించిపోయారు. అయితే ఇక తాను చేస్తున్న సహాయం చిన్నదే అని కాళ్లకు నమస్కరించారు. ప్రస్తుతం కొన్ని ఇబ్బందుల్లో మొగలయ్య గారు ఉన్నారని, అయితే ఇక కష్టాల్లో ఉన్న వాళ్ళకి తగినంత సహాయం చేస్తాను అంటూ వెల్లడించింది. సహాయం చేయడమే కాకుండా కిన్నెర మొగలయ్య కాళ్లకు నమస్కరించడం, ఆశీర్వాదం తీసుకోవటం సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.